ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
నమస్తే అందరికి. ఈరోజు మన సూత్రము హేతుఫలాశ్రయాలంబనైః సంగృహీతత్వాత్ ఏషాం అభావే తదభావః. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ధర్మము వలన మనకేం లభిస్తుంది? ధర్మాచరణ వల్ల మనకేం లభిస్తుంది? ధర్మాచరణ చేసినప్పుడు మనకు ఎట్టి ఫలం లభిస్తుంది?
పుణ్యఫలం లభిస్తుంది.
ధర్మ ఫలం.
పుణ్యఫలం లభిస్తుంది.
అదే పుణ్యఫలం ఎలా ఉంటది మనకు? ఏమిస్తుంది?
మనకి మనకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది మాతాజీ. అంటే మోక్షానికి.
అరే దానికి గోల కంటే సుఖం అనొచ్చు కదా. ఎక్కడికో ఎక్కడికో పోతున్నారు. ధర్మము ఆచరించినప్పుడు మనకు సుఖం లభిస్తుంది. అధర్మాచరణ చేసినప్పుడు
దుఃఖం లభిస్తుంది.
దుఃఖం లభిస్తుంది. అర్థమైందా? ధర్మాచరణ వల్ల సుఖం, అధర్మాచరణ వల్ల
దుఃఖం,
దుఃఖం. దుఃఖానికి కారణం ఏంటి?
అధర్మం చేయడం,
అధర్మాచరణ. సుఖానికి కారణం ఏంటి?
ధర్మాచరణ.
ధర్మాచరణ. నిరంతరము సుఖమే లభించిందనుకోండి, మనలో ఏ గుణము వృద్ధి చెందుతుంది?
ధర్మాచరణ గుణము వృద్ధి- వృద్ధి చెందుతాయి.
సుఖానుశయి రాగ. యోగ దర్శన సూత్రాలన్నీ అటక మీద పెట్టండి. సుఖానుశయి రాగ, సుఖము లభించడం వల్ల మనకు ఆ సుఖము పైన రాగం పెరుగుతుంది. ఇక దుఃఖము లభిస్తే మనకు ఎదుర్కొనే శక్తి నిరంతరము సుఖమే లభించిందనుకోండి, అకస్మాత్తుగా దుఃఖం లభిస్తే ఏమవుతుంది?
తట్టుకోలేము.
ఎదుర్కొనే
తట్టుకో. అంటే అక్కడ మనం దేన్ని ద్వేషిస్తున్నాము?
దుఃఖాన్ని.
దుఃఖాన్ని ద్వేషిస్తున్నాం,
అర్థమైందా? సుఖమును ఇష్టపడుతున్నాము, దుఃఖమును
ద్వేషిస్తున్నాం.
ద్వేషిస్తున్నాం.
దుఃఖమును ద్వేషిస్తున్నాం. అర్థమైందా? అయితే ధర్మఫలము సుఖం, అధర్మ ఫలము
దుఃఖం.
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 దుఃఖం. అంటే ధర్మము, అధర్మము, సుఖము, దుఃఖము, రాగము, ద్వేషం. ఏమేంటి? ధర్మము,
అధర్మము,
ధర్మం,
అధర్మము,
సుఖము, దుఃఖము,
సుఖము, సుఖము,
సుఖము,
రాగము, ద్వేషము.
దుఃఖము,
రాగము, ద్వేషము.
ద్వేషం,
ఇప్పుడు ఆరో మార్కు పెట్టుకుంటే ధర్మం వల్ల సుఖము, సుఖము వల్ల రాగము. అవునా? మనం స్ట్రైట్ లైన్ గీసుకుంటే ధర్మాచరణ వల్ల సుఖము లభిస్తుంది, సుఖం వల్ల రాగం ఏర్పడుతుంది. అటులనే అధర్మాచరణ వల్ల దుఃఖము, దుఃఖం వల్ల
ద్వేషం,
ద్వేషం.
అర్థమైందా? కానీ వీటన్నింటికి కారణం ఏంటి? వీటన్నింటికి మూలం ఏమిటి అంటే సూత్రకారుడు ఏం చెప్తున్నాడంటే అజ్ఞానమే. మనలో రాగము ఏర్పడ్డానికి, ద్వేషం ఏర్పడ్డానికి మూల కారణం ఏంటి?
జ్ఞానము.
అజ్ఞానమే. అర్థమైందా? అజ్ఞానము వలన మనము రాగద్వేషాలతో జీవనము
గడుపుతున్నాం.
గడుపుతూ ఉన్నాం. అందుకనే ఏమంటాడంటే ఎప్పుడైతే ధర్మాచరణ చెయ్యాలన్నా అధర్మాచరణ చెయ్యాలన్నా, మిమ్మల్ని అడగాలంటే మళ్ళీ మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు, అందుకే నేనే చెప్పేస్తున్నా. ధర్మాచరణ చెయ్యాలన్నా అధర్మాచరణ చెయ్యాలన్నా మనస్సు, వాక్కు, శరీరం. మనం ధర్మాచరణ కూడా దేనితో చేస్తాము?
శరీరం
మనసు.
మనస్సుతో. ధర్మాచరణ చేయాలన్నా మనస్సు ఉండాలి, ధర్మాచరణ చేయాలన్నా
మనసే ఉండాలి,
వాక్కు ఉండాలి, ధర్మాచరణ చేయాలన్నా
శరీరం ఉండాలి,
శరీరం ఉండాలి. అంటే శరీరము ద్వారానే, వాక్కు ద్వారానే, మనస్సు ద్వారానే మనం ధర్మాచరణ
అధర్మాచరణ
చేస్తాం.
చేస్తాము.
మళ్ళీ అధర్మాచరణ కూడా దేని ద్వారా చేస్తున్నాము?
ఈ మూడింటి ద్వారానే
శరీరం
ఈ
చేస్తాం.
మనసు, వాక్కు, శరీరమే.
మూడింటి ద్వారానే చేస్తున్నాము. అర్థమైందా? వాక్కు, మనస్సు, శరీరము ద్వారానే ధర్మాచరణ చేస్తాము. వాక్కు, మనస్సు, శరీరము ద్వారానే అధర్మ ఆచరణ చేస్తాం.
అధర్మాచరణ.
అంతేనా? కి ధర్మాచరణకి వేరే శరీరము, అధర్మాచరణకి మరొక శరీరం అంటూ ఏది
లేదు.
ఉండదు. ఎందుకంటే పశ్వాద యోనుల్లో జీవుడు సింహముగా పుట్టాడనుకోండి, అక్కడ సింహము ఆక్రమణ చేస్తుంది. అంటే ఇప్పుడు అక్కడ సింహము ధర్మం ఆచరిస్తుందా, అధర్మం ఆచరిస్తుందా?
ధర్మమే.
ధర్మమే ఆచరిస్తుంది.
ధర్మమే ఆచరిస్తుంది. అలాగే నెమలి పాములను తింటది. నెమలి ధర్మమును ఆచరిస్తుందా, అధర్మమున?
ధర్మమే.
ధర్మమే ఆచరిస్తుంది.
ధర్మమునే ఆచరిస్తుంది. పాము మనిషిని కాటేస్తుంది, అది ధర్మం చేస్తుందా, అధర్మం చేస్తుందా?
ధర్మాచరణనే చేస్తుంది.
ధర్మమే.
ధర్మాచరణ చేస్తుంది. కానీ అదే మానవుడు మనిషిగా పుట్టిన తర్వాత యజ్ఞయాగాదులకు ఒక శరీరము, పశువులను హింసించడానికి మరొక శరీరమును మార్చుకుంటూ ఉన్నాడా, లేదా రెండు ఒకే శరీరాలతో చేస్తున్నాడా?
ఒకే
రెండు ఒకే
రెండో ఒకే శరీరంతో చేస్తున్నాడు.
శరీరంతో చేస్తున్నాడు.
చేస్తున్నాడు. పశువులను హింసిస్తే అధర్మాచరణ అంటున్నాము, యజ్ఞయాగాది పుణ్యకర్మలు చేస్తే
ధర్మ
ధర్మాచరణ అంటున్నాం.
ధర్మాచరణ అంటున్నా. అర్థమైందా? అయితే ధర్మాచరణ, అధర్మాచరణ ఇవన్నీ కూడా ఆ చెప్పండమ్మా. సరే, అర్థమైందా? ఇవన్నీ కూడా ఈ ధర్మాచరణ కానీ అధర్మాచరణ కానీ జీవుడు దేని వల్ల చేస్తున్నాడు? సాధనాలు వేరు. ఎందువల్ల చేస్తున్నాడు?
అజ్ఞానం వల్ల.
జ్ఞానం.
వల్ల చేస్తున్నాడు.
ఇంకా కోరిక.
ధర్మాచరణ చేయడం వెనుక కూడా ఏముంది? కోరిక ఉంది. అటులనే అధర్మాచరణ చేయడం వల్ల కూడా దాని వెనుక
కోరిక.
కోరిక ఉంది.
కోరికే ఉంది. కోరిక లేకుండా ధర్మాచరణ చెయ్యడు, కోరిక లేకుండా
అధర్మం.
అధర్మాచరణ కూడా చేయడు.
అధర్మాచరణ చెయ్యడు. కానీ ఈ కోరికల వల్ల ఏం ఏర్పడుతున్నాయి? వాసనలు ఏర్పడుతున్నాయి. అర్థమైందా? ఈ కోరికల వల్ల ఏం ఏర్పడుతున్నాయి?
వాసనలు ఏర్పడతాయి.
వాసన ఏర్పడుతుంది. అంటే ఈ సంసార చక్రముల మనము ఈ ఆరింటి వల్ల బంధింపబడుతున్నాం. ఈ శరీరమున ఈ ఆరింటి వల్ల బంధింపబడుతున్నాం. ఏది? ధర్మాచరణ, రాగము, సుఖము, అధర్మాచరణ, దుఃఖము, ద్వేషము. ఈ ఆరు చక్రాల వలన మనం ఈ దేహమున బంధింపబడి ఉన్నాం. ఇప్పుడు ఈ దేహం మనకొద్దు అనుకుంటే మనం దేన్ని వదిలేయాల్సి వస్తుంది?
శరీరాన్ని వదిలేయాలి.
అవునా?
దేహం వద్దు అంటే మరి శ- శరీరాన్ని అనుకుంటున్నాను మాతాజీ.
ఈ ఆరింటి వలననే దేహములో ఉన్నాము.
అజ్ఞానాన్ని.
ఈ దేహం వద్దనుకుంటే మనం ఏది వదిలిపెట్టాలి?
ఈ ఆరింటిని వదిలిపెట్టాలి.
అజ్ఞానాన్ని. అజ్ఞానాన్ని.
జ్ఞానాన్ని,
ఇవన్నీ వదిలేయాలి.
ఆ ఆరింటిని వదిలిపెట్టాలి.
ఆరు
ధర్మమును వదిలిపెట్టాలి,
అధర్మమును కూడా వదిలిపెట్టాలి.
అధర్మాన్ని కూడా వదిలిపెట్టాలి.
ధర్మమును వదిలిపెట్టాలి, సుఖమును వదిలిపెట్టేయాలి, రాగమును కూడా వదిలిపెట్టాలి, ద్వేషమును కూడా వదిలిపెట్టాలి, దుఃఖమును కూడా
పెట్టాలి.
పెట్టాలి. ఈ ఆరింటిని మనం వదులుకొని జీవించగలుగుతున్నామా? మనం ఈ దేహములో బంధింపబడడానికి కారణం ఈ షడరమే, ఈ ఆరే. ధర్మాచరణ అధర్మాచరణ వల్ల మనం ఈ దేహమును బంధింపబడుతున్నాము. ధర్మఫలము సుఖం, సుఖము వల్ల రాగం ఏర్పడుతుంది. అధర్మాచరణ ఫలం దుఃఖం, దుఃఖం వల్ల ద్వేషం ఏర్పడుతుంది. ఈ ఆరే మూల ప్రధానంగా ఉన్నవి దేహమున బంధింపబడి జీవుడు అస్తవ్యస్తమైన స్థితిని ఎదుర్కోవడానికి. అదేంటి ధర్మఫలం మంచిదే కదా అంటే మనకు తెలియకుండానే మనము ధర్మఫల సుఖమును అనుభవిస్తూ అనుభవిస్తూ దేనికి దేన్ని ద్వేషించడం నేర్చుకున్నాం?
దుఃఖాన్ని.
దుఃఖం. ఉదాహరణకి మీకు చెప్తాను, మీరు ధర్మాచరణ చెయ్యడం వల్ల మీకు పలుమార్లు వేదిక మీద మంచి స్థానం లభించింది. ఆ వేదిక మీద మీరు ఆ మంచి స్థానంలో సమ్మాన పూర్వకముగా ఎందుకు కూర్చోగలిగారు? మిమ్మల్ని ఎందుకు కూర్చోబెట్టారు అంటే
ధర్మాచరణ
ధర్మాచరణ చెయ్యడం వల్ల. ఇక మీకు తెలియకుండానే మనలో ఒక భావన ఏర్పడింది. ఏంటి? ఇక నాకెక్కడికి వెళ్ళినా ఇటువంటి అవకాశమే
లభిస్తుంది.
లభిస్తుంది.
లభిస్తుంది అని. మరలా ఇంకొక చోటకి వెళ్ళాం, అక్కడ అటువంటి సన్మానం
జరగలేదు.
జరగలేదు.
జరగలేదు. ఇప్పుడు ఏమైంది మీ మనస్సు?
దుఃఖపడింది.
వాళ్ళేం మిమ్మల్ని అవమానపరచలేదే, మీరు కూర్చున్న కుర్చీని లాక్కోలేదు, కింద కూర్చోమని అనలేదు. ఎందుకు దుఃఖ దుఃఖపడ్డారు?
ఇంతకు ముందు లభించినంత మంచి స్థానం లభించలేదు కాబట్టి దుఃఖం.
దుఃఖం. అర్థమైందా? ఇంకా లోతు ఏమన్నా తెలుసుకోవాలా? ధర్మఫలం సుఖాన్ని ఇస్తుంది. ఆ సుఖ ఫలానికి మనం తెలియకుండానే ఎంత బానిసైపోయామంటే ఏదో ఒక సందర్భములో అట్టి స్థానము లభించకపోతే మనము
దుఃఖం అనుభవిస్తుంది.
దుఃఖాన్ని అనుభవిస్తాం.
నిజంగా దుఃఖమా అంటే
కాదు.
కాదు. కానీ ఎందుకు దుఃఖం అనుభవించాం? కండ్లకు నీళ్ళు వస్తాయి, కోపం పెరుగుతుంది, చిరాకు పెరుగుతుంది, ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది, మళ్ళీ తిరిగి అటువంటి స్థలానికి వెళ్ళాలనే కోరిక
ఉండదు.
కాదు.
ఉండదు. ఇవన్నీ జరుగుతున్నాయా లేవా?
అజ్ఞానం.
అక్కడ అక్కడ దానికోసము అతను అతను మమకారం పెంచుకున్నాడు. ఎందుకంటే ఆ రాగం అనే దాన్ని పెంచుకున్నాడు కాబట్టి దుఃఖము అది జరగకపోతే దుఃఖం అనిపించింది.
అర్థమైందా? ఏంటి? మనము ధర్మఫల సుఖమును అనుభవిస్తూ అనుభవిస్తూ ఉంటే ఒకరోజు మన స్థితి ఏమైంది? మనము దుఃఖమును ఎదుర్కొనే శక్తినే
కోల్పోతాం.
కోల్పోతాం.
కోల్పోతాం. దీనికి కూడా కారణం ఏంటి? అజ్ఞానమే.
అజ్ఞానమే.
అర్థమైందా? ఒక చోట సుఖము లభించచ్చు, ఒక చోట సన్మానం లభించచ్చు, మరొక చోట సన్మానం లభించకపోవచ్చు. ఈ వివేకం ఉంది అంటే మనకు లభించినప్పుడు రాగం ఏర్పడదు, లభించనప్పుడు
ఏర్పడింది.
అదే పతంజలి చెప్తున్నాడు, నీవు ధర్మ ఫలమును కోరుకోకు, అధర్మ ఫలమును కూడా
కోరుకో
కోరుకో. అంతే. శరీర బంధనానికి కారణం పుణ్యాపుణ్య కర్మలు గనక మంచి కర్మలు చెయ్యు, అంతేగాని ఆ కర్మ ఫలములు ధర్మబద్ధముగా ఉన్నాయని సుఖమును మాత్రం
ఆశించదు.
కోరుకోకు.
ఆశించకు. అర్థమైందా సూత్రము? ఇంకేమన్నా కావాలా?
అర్థమైందమ్మా. కర్మ చేయాలి కానీ ఫలితాన్ని ఆశించదు.
ఎందుకు అంటే ధర్మము వలన కలిగే ఏదైతే సమ్మానం ఉందో దాన్ని తీసుకుని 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 మనం ఎన్నో ఒక పది సంవత్సరాలు అయిపోతుంది. ఇక మనం ఫిక్స్ అయిపోయినాం, ఒక చోట ప్రోగ్రాం జరిగిందంటే నా స్థానం అదే, నేను అక్కడే కూర్చుంటాను. కొన్ని సందర్భాలలో అది దొరకనప్పుడు మనకేమైపోయింది?
దుఃఖం ఏర్పడింది.
దుఃఖింపబడతాం, రోదిస్తాం, ఏడుస్తాం, అవమానముగా
భావిస్తాం.
బాధపడు
బాధపడతాం. ఇంకెవరికైనా సన్మానం జరుగుతూ ఉంటే ఎంత లోపల మనకు ఆక్రందన ఉంటదంటే, వాళ్ళు ఏమన్నా నా అంత నా అంత సమాజ సేవ చేసిండ్రా, నా అంత పుణ్యాత్ముల, నా ఏజ్కి సగం ఏజ్ లేదు, వీటి ఇవన్నీ కూడా లోపల జ్వాలలు ఉద్భవిస్తున్నవి, రగులుతున్నవి అంటే కారణం
జ్ఞానం.
జ్ఞానం.
అజ్ఞానమే. నిజంగా ఆ చోట మిమ్మల్ని ఎవ్వరూ అగౌరవపరచలేదు, కానీ మీరు ఏదైతే రాగమును ఉత్పత్తి చేసుకున్నారో ఆ రాగం వల్ల మీరు అక్కడ స్థితిని ద్వేషిస్తున్నారు, కానీ నిజంగా అక్కడ స్థితి మీకు ప్రతికూలముగా
లేదు.
లేదు.
లేదు. అర్థమైంది? ఇలాంటిది కుటుంబంలో కూడా మనం ఫ్రెండ్స్ మధ్యలో ఎదుర్కొంటామా, ఎదుర్కోమా?
ఎదుర్కొంటాం.
ఎదుర్కొంటాం. అదే చెప్తున్నా, నిత్య జీవితంలో నీవు ఎదుర్కొంటున్నవన్నీ కూడా కర్మఫలాలు అనుకోకు. వాసన వలన, అజ్ఞానము వలన, ధర్మాచరణ వలన, అధర్మాచరణ వలన ఇవన్నీ నీవు అనుభవించవలసి వస్తుంది. అందుకని నీవు ఎంత ఎదగాలి అంటే ధర్మఫలమును ఆశించకు, అటులనే అధర్మ ఫలమును కూడా
ఆశించ.
ఆశించకు, అసలు అధర్మాచరణ అయితే జీవితంలో ఎన్నడూ
చేయవద్దు.
చేయకు అంటున్నా. అర్థమైందా? నేను మీకు నిన్ననో మొన్ననో అథర్వ వేదంలోని ఈ మంత్రం పెట్టిన, చదివారా లేదా? నిన్నన మొన్న అనుకుంటా. అదే యన్మాతలి రతక్షితమమృతం వేద భేషజం తదింద్రో అప్సు ప్రావేశయద్దాపో దత్త భేషజం, నిన్నటి మంత్రంలో. ఇక్కడ చూడండి, ఈ మంత్రములో ఎంత చక్కగా వర్ణన చేస్తున్నాడు అంటే అథర్వ వేదములో జీవుడికి పరమాత్మని దర్శనం ఎక్కడ జరుగుతుంది?
హృదయములో
హృదయంలోనే జరుగుతుంది. ఇక మొత్తం ఓవరాల్ గా తీసుకుంటే మానవ దేహములోనే మనం పరమాత్మని దర్శించుకోగలిగే అదృష్టాన్ని
పొంది
పొంది ఉన్నాం. అర్థమైందా? ఇప్పుడు ఈ భౌతిక పదార్థాలలో ఒక విలువైన పదార్థాన్ని మనం సొంతం చేసుకోవాలి అంటే మనం యజమాని కాదు, యజమానుడు అన్యులున్నారు, వేరే వాళ్ళు ఉన్నారు. ఆ పదార్థాన్ని మనం మనం సొంతం చేసుకోవాలి అంటే ఇప్పుడు ఆ స్వామికి మనం ఏమి ఇవ్వాల్సి వస్తుంది?
ధనం.
ధనము.
ధనం ఇవ్వాలి. ఇప్పుడు ధనం ఇచ్చిన తర్వాతనే మనం ఆ వస్తువుని తీసుకున్నాం. ఇప్పుడు కాకపోతే మనం ఎవరి దగ్గర అయితే కొన్నామో అతనికి మనకి పెద్దగా దూర దూర గృహాలు కాదు, ఎదురెదురు పక్క పక్కన గృహాలు. సపోజ్ కుక్కనే అనుకోండి, లేదా ఒక చెట్టే అనుకోండి, ఏదైతే రోజు అతనికి అగుపడుతున్న వస్తువు అనుకోండి. అతనికి మీరు ధనం ఇచ్చారు, కొన్నారు, ఇప్పుడు ఆ వస్తువు మీది. అతను చీటికి మాటికి వచ్చి లేదా ఇతరుల దగ్గర ఈ వస్తువు నాది అంటే మీరు ఎలా ఫీల్ అవుతారు చెప్పండి? అంటే మీ భావన ఎలా ఉంటుంది?
వారి మీద కోపం ఉంటది. నేను డబ్బిచ్చి కొన్న తర్వాత కూడా నాది అనే భావన అతనికి వచ్చేసరికి అతని మీద కోపం వస్తుంటది.
ఉన్న మిత్రత్వం కూడా ఏమైపోయింది? ఉన్న మిత్రత్వము
శత్రుత్వంగా తాయ మారిపోతుంది.
ద్వేషంలోకి మారింది. అర్థమైందా? ఉన్న సత్సంబంధాలు కూడా ఎదుటి వ్యక్తి వ్యవహారం వల్ల దూషితం అయిపోయినవి. అంటే వస్తువుని కొనుగోలు చేసుకునే ముందు వ్యవహారం బాగుందా? వస్తువుని అమ్మేసిన తర్వాత వ్యవహారం బాగుందా?
కొనుగోలు చేసుకోకముందు, వస్తువులను కొనుగోలు చేసుకోకముందు వ్యవహారం బాగుంటుంది,
బాగుంది. మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి.
అంటే ఆయన మా వస్తువా మా మాది మాది అనేసరికి, అలా అనకపోతే ఎప్పుడైనా బాగుంటది.
ఎప్పుడైనా బాగుంటది అనేసరికి వ్యవహారం ఏమైపోయింది?
పాడైపోయింది వ్యవహారం, దూరం అయిపోయింది,
ఉండిపోయింది.
అయిపోయింది కదా.
ద్వేషం వచ్చేసింది అని
ఇక్కడ నిలబడండి విడల పద్మక్కయ్య, అందరూ ఈ సిద్ధాంతాన్ని మీద నిలబడండి. మళ్ళీ అలా అనుకోలే ఇలా అనుకోలేదు అనద్దు. కళ్యాణమ్మ గారు మీరందరూ కూడా ఇప్పుడు ఏమన్నారు? ఆ వస్తువు అతనిది, మనం డబ్బులిచ్చి కొన్నాము, కాకపోతే ఎదురెదురు ఉంటాము, పక్క పక్కన ఉంటాం కాబట్టి ఆయన ఏదో ఒక సందర్భంలో మన ఇంటికి రావడం, ఆ వస్తువు మీద అతను ఆధిపత్యం చెలాయించడం, దానివల్ల మనకు పూర్వం ఉన్న సత్సంబంధాలన్నీ కూడా కాస్త ఏమైనాయి?
తగ్గుతుంది.
తగ్గుతూ దూరం
దూరమైనవి, ద్వేషభావన ఏర్పడింది. అంతేనా? ఇంకేమైనా ఉంటుందా? సద్భావన ఉందా?
లేదు లేదు అంతే.
స్పష్టంగా ఉందా? క్లియర్ చేసుకోండి. వస్తువుని మనం డబ్బులిచ్చే కొన్నాం, ఏం తక్కువ కూడా కొనలేదు, ఎంత పెట్టుమన్నాడో అంతే పెట్టి కొన్నాం. కొన్న తర్వాత దాన్ని మనం ఉపయోగించుకునేటప్పుడు అతను దాన్ని పూర్ణ స్వామిత్వం లేకుండా అడ్డు తగులుతూ ఉంటే మీకు అతని మీద ఉన్న అభిప్రాయం నేడు
మారిపోతుంది. మంచి అభిప్రాయం పోతుంది.
మారిపోతుంది కదా. మారిపోవడమే సత్యమా, మారకపోవడం సత్యమా?
మారకపోవడమే సత్యము. కానీ మన అవిద్య వల్ల
ఆ ఇప్పుడు మనం దాన్ని డబ్బులిచ్చి కొన్న తర్వాత అతనికి ఏం రైట్స్ ఉన్నాయి ఆ వస్తువు మీద?
లేవు.
రైట్స్ లేవు లేవు కానీ మనము అతనిది అన్నా గానీ అంటే పట్టించుకోకుండా ఉండడమేమో అని అనిపిస్తుంది.
ఎవరు మనం పట్టించుకోవద్దా, ఆయన పట్టించుకోవద్దా?
అతను పట్టించుకోవద్దు.
ఆ మరి అదే దాన్ని ఎవరైతే వస్తువుని అమ్మేసిండ్రో, అమ్మేసిన తర్వాత యజమాని అంటే ఇప్పుడు ఎవరైతే కొన్నారో ఇప్పుడు అతను యజమాని అయ్యాడు కదా. కొనక ముందు ఇతను యజమాని, కొన్న తర్వాత
ఇతను యజమాని.
కొన్న వాళ్ళ యజమాని.
యజమాని. కాబట్టి కొన్న యజమాని ఆ వస్తువుని ఎలా ఉపయోగించుకున్నా పూర్వపు యజమానికి సంబంధం
లేదు.
ఉండదు.
ఉండకు.
లేదు.
సంబంధం లేదు.
ఉన్నది అంటే వ్యవహారములో ఏం ఏర్పడుతుంది?
మనస్పర్ధలు
స్పర్ధలు
మనస్పర్ధలు వస్తుంది. ముందు ఉన్నంత సాధుభావము
ఉండదు.
ఉండదు. క్లారిటీగా ఉందా? ఇంకా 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 నిలబడదామా? స్పష్టత వచ్చిందా? ముందు వచ్చేసింది.
వచ్చింది మాతాజీ.
సరే, ఇప్పుడు ఇక ముందుకు వెళ్తున్నా. ఇప్పుడు మనము పరమాత్ముణ్ణి ఈ జన్మ మరణ చక్రాలు వద్దు, అందుకే నేను జీవించి ఉన్నంత కాలము నీ నామస్మరణ చేస్తూ సమాజానికి ఉపకార భావనతో ఉంటాను అని మనం ప్రతిజ్ఞ చేశాం. అంటే ఈ శరీరమును, ఈ వాక్కును, ఈ మనస్సును, ఈ ఇంద్రియాలను మనం పరమాత్మునికి ఏం చేశాము?
సమర్పణ చేస్తాం.
అర్పించుకున్నాం.
సమర్పించాం. సమర్పించిన తర్వాత వీటి మీద పూర్ణ అధికారం ఎవరికి ఉంది?
పరమాత్మనికే ఉంది.
పరమాత్మనికే ఉంటుంది.
ఉంటుంది.
ఉంది. కానీ మనం ఏం చేస్తున్నాం?
మనమే తీసుకుంటున్నాం అధికారం.
అందువల్ల పూర్వము ఉన్న జీవాత్మ పరమాత్మ సత్సంబంధాలు ఇప్పుడు మళ్ళీ ఏమైపోతున్నాయి పరమాత్మునికి జీవుని పట్ల?
దూరం అయిపోతుంది.
కారణం తప్పెవరు చేస్తున్నారు?
జీవుడే.
జీవుడే. అర్థమైందా? ఎలా లోకములో ఒక వస్తువుని కొనుగోలు చేసిన తర్వాత అమ్మిన వాడికి ఎలా అధికారం ఉండదో, అలాగే ఏ పరమాత్మన్ ఈ సమస్తము నీదే, నాకు కేవలం మోక్షం కావాలి అనుకుని మీరు శరీరాన్ని కేవలం లక్ష్యము కోసం ఉపయోగించుకొని నిరంతరము ధర్మాచరణ చేస్తున్న తర్వాత ఆ ధర్మ సుఖాన్ని మీకు సన్మాన రూపములో లభించకపోతే దాన్ని మనం బాధపడుతున్నాము అనంటే ఆ యజమాని వలె ప్రవర్తననే మనలో
ఉన్నట్టు.
ఉన్నట్టు అని చెప్తున్నా. అర్థమైందా? ఇంకేమన్నా అర్థం కాలేదా? సరే, ఇంతటితో ఈ సూత్రం ఆపుతా, మంత్రం ఆపను, రికార్డ్ క్లోజ్ చేయి.